శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం ప్రతి ఒక్కరికి, మనలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాన్ని, ఆసక్తికరమైన విషయాన్ని, అంశాన్ని, ఆరోగ్యప్రదమైనటువంటి అంశాన్ని మేము ముందుంచుతున్నానండి. అది ఏంటంటే 5 అక్షరాల పదం క్రియాటినిన్. 5 అక్షరాల పదం క్రియాటినిన్ చాలా ఇంపార్టెంట్ అండి. అది మానవ జీవితం, మానవ మనుగడ కొనసాగేందుకు చాలా ఉపయోగపడే పదం ఇది. రామతారక మంత్రం లాంటిదే ఇది కూడా, రామనామం లాంటిదే. సాధారణంగా మనం బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించేటప్పుడు డాక్టర్స్ ముందుగా ఇంపార్టెంట్గా క్రియాటినిన్ టెస్ట్ కూడా చేయించుకురండి అని అండి పంపిస్తారు. క్రియాటినిన్ టెస్ట్ అనగానే భయపడిపోతుంటారు చాలామంది, అమ్మో అని. ఎందుకంటే భయపెట్టేదే అది, భయపడాల్సిందే అది, వెన్నులో ఒడుగు పుట్టించేది అది, చెమటలు పట్టించేది అది. క్రియాటినిన్ అంటే మూత్రపిండాలకు సంబంధించినటువంటి టెస్ట్, పనితీరు వాటి గురించి అన్నమాట. సాధారణంగా మనం క్రియాటినిన్ 1.8 అని వస్తుంది. క్రియాటినిన్ అది వచ్చినప్పుడు అది ప్రమాదకరమా, లేకపోతే అలా 1.8% వచ్చినప్పుడు క్రియాటినిన్ దాన్ని నివారించడం ఎలా, ఇవి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఇంట్రడక్షన్ ఏంటంటే, మన కిడ్నీలు రోజు రక్తంలో ఉండేటువంటి వ్యర్థ పదార్థాలను వడపోసి బయటకు పంపేస్తుంటాయి, అవి ఫిల్టర్ చేస్తుంటాయి కిడ్నీలు. భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. లోపల మిషన్ వచ్చేస్తూ ఉంటుంది మన బాడీలో. అవన్నీ ఆ దేవుడిచ్చిన వరాలు. ఆ మిషన్ పనిచేస్తూ ఉంటేనే మానవ యంత్రం, మనిషి మనుగడ, మనిషి ప్రాణం, మనం నిలబడతాం, మనం బతుకుతాం. ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆయన పుట్టించినప్పుడు చాలా చక్కగా అన్నీ కూడా లేతగా చక్కగా ఆరోగ్యప్రదంగా ఆరోగ్యకరంగానే మనకు అన్నీ ప్రసాదించే మనని భూమి మీదకి వదులుతాడు. మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం. విష సంస్కృతుల్లో చిక్కుకొని, చెడు అలవాట్లు చేసుకొని, మందుకు బానిసైపోయి, మాంసకృతులు ఎక్కువ తింటూ అధిక మోతాదులో, అన్నీ అధిక మోతాదులో తిని మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. మరి నిజం చెప్పాలంటే మన కిడ్నీలు రోజు రక్తంలో ఉండే వ్యర్థ పదార్థాలను వడబోసి బయటకు పంపిస్తుంటాయి, ఫిల్టర్ చేసి వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి. 24 గంటలు పనిచేస్తుంటాయి, రెస్ట్ ఉండవు వాటికి.
ఈ వీటిలో ముఖ్యమైనది ఏంటంటే క్రియాటినిన్. ఇది కండరాల పనితీరు వల్ల ఉత్పత్తి అయ్యే పదార్థం. ఇది సాధారణ స్థాయికి మించి ఉన్నప్పుడు కిడ్నీల పనితీరు బలహీనమైందని చెప్పి అర్థం. సాధారణంగా క్రియాటినిన్ 1.8 mg మనకి ఒకసారి సూచిస్తే, రిపోర్ట్లు కనుక వస్తే కనుక క్రియాటినిన్ 1.8 mgdl అని సూచిస్తే కనుక కొంత జాగ్రత్త అవసరం అని చెప్పి ప్రమాదం హెచ్చరికల్ని మనకి ఘంటికల్ని, ప్రమాద ఘంటికల్ని ముందే హెచ్చరిస్తుంది సంకేతం ఇది. మనం అనుకున్నట్టుగా ముందుగా అసలు కారణాలేంటి, లక్షణాలేంటి, ప్రమాదాలేంటి, చికిత్స ఏంటి, మరియు క్రియాటిన్ లెవెల్స్ ఎంత ఉండాలి, క్రియాటిన్ ఎలా కాపాడుకోవాలి, ఆహార చిట్కాలు ఏమేమి పాటించాలి, ఇవన్నీ కూడా మనం సవివరంగా తెలుసుకుందామండి. Point number 1, what is the creatinine? Creatinine అంటే ఏంటండి? క్రియాటినిన్ అనేది కండరాలు పనిచేసినప్పుడు ఉత్పత్తి అయ్యే వ్యర్థ పదార్థం. ఇది మూత్రపిండాల ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే ఇది రక్తంలో పేరుకుపోతుంది, మరి బయటికి వెళ్ళేందుకు అవకాశం ఉండదు కదా. కాబట్టి క్రియాటినిన్ స్థాయి మన కిడ్నీల ఆరోగ్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది పెరగటం అంటే కిడ్నీలు ఒత్తిడిలో ఉన్నాయి, జాగ్రత్త, ఈ కిడ్నీలు చాలా ప్రెషర్లో ఉన్నాయి అని చెప్పి ఇండికేషన్స్ అన్నమాట. నెంబర్ 2, అసలు నార్మల్ రేంజ్ ఏంటి, సాధారణ స్థాయి ఎంత ఉండాలి కిడ్నీ క్రియాటినిన్కి సంబంధించి అంటే, జెంట్స్లో అయితే కనుక మనలో అయితే మగవాళ్లలో 0.6 నుండి 1.2 mgdl వరకు ఉండొచ్చండి. 0.6 నుండి 1.2 mgdl వరకు. మహిళలకైతే కనుక 0.5 నుండి 1.1 mgdl వరకు ఉండాలి. మరి 1.8 అంటే ఈ పరిమితిని దాటి ఉండటం అన్నమాట. 1.8 అంటే 60 ఏళ్ళు పైబడిన వారిలో, ముఖ్యంగా 60+ దాటిన వారిలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ కిడ్నీ పనితీరు తగ్గటం సాధారణం, ఏజ్ పెరుగుతుంది కాబట్టి కిడ్నీ తీరు కూడా చురుగ్గా పనిచేయటం జరగదు. కానీ 1.8 మాత్రం ఎవరికైనా సరే అధిక స్థాయి, అది జాగ్రత్తగా ఉండాలి. దీని అర్థం కిడ్నీల ఫిల్టరింగ్ సామర్థ్యం తగ్గిందని చెప్పి అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కాజెస్ అంటే ఈ కిడ్నీల పాయింట్స్ పెరగడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటంటే తగినంత నీరు తాగకపోవడం. మంచినీళ్ళు తాగాలి, బాగా నీళ్లు తాగాలండి. మంచినీళ్ళు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తాగుతూనే ఉండాలి చాలా చక్కగా. మంచినీళ్ళు ఎక్కువ తాగితే లోపల ఫిల్టర్ జరిగి కిడ్నీల దగ్గర వర్క్ జరిగి యూరిన్ పాస్ అవుతూ ఉంటుంది, యూరిన్ వెళ్తూ ఉండాలి ఎక్కువ. అది మంచినీళ్ళు తాగకపోవటం డిహైడ్రేషన్ అంటారు కదా. మరి అధిక ప్రోటీన్ ఆహారం కూడా, అధిక ప్రోటీన్ కలిగినటువంటి ఆహారం అంటే ఏంటంటే మాంసం, పాలు, పప్పులు ఇవన్నీ కూడా తగ్గించాలి, నివారించుకోవాలి. మీరు మనం మాంసం బాగా తింటాం, పాలు ఫ్యాట్ పెరుగుతుంది, పప్పులు కూడా అంతే. మరి మూత్రపిండాల వ్యాధులు లేదా ఇన్ఫెక్షన్ సంబంధించి అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ బీపీ, డయాబెటీస్ నియంత్రణలో లేకపోవటం, కంట్రోల్లో లేకపోవటం, కంట్రోల్ తప్పిపోతాయి. బీపీ ఒకటి, డయాబెటీస్ ఇవి నియంత్రణలో లేకపోతే డాక్టర్స్ చెప్తారు కంట్రోల్ తప్పింది, నీ డయాబెటీస్ కంట్రోల్ తప్పింది, బీపీ కంట్రోల్ తప్పింది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి హెచ్చరికలు చేస్తుంటారు డాక్టర్స్. కిడ్నీలో రాళ్ళు లేదా మూత్రనాళం కొంచెం ఇబ్బందికరంగా ఉండి అడ్డంకులు కలిగిస్తుంటాయి. కిడ్నీలో రాళ్ళు, స్టోన్స్ ఉన్నాయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. వాటిని నివారించుకోవచ్చు. మందుల దుష్ప్రభావాలు ఎక్కువ ఉంటాయండి. మందుల దుష్ప్రభావాలు అంటే ఏంటంటే మనం ప్రతి చిన్నదానికి, కాని దానికి, అయిన దానికి కొంచెం జలుబు చేసినా ఇంకేదో చేసినా సరే పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాం. అది చాలా తప్పు. పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ వాడకూడదు. పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ వాడితే కనుక అది ఎఫెక్ట్ ఇస్తుంది శరీరం మీద. మరి నెక్స్ట్ తీవ్రమైన వ్యాయామం, విపరీతమైన వ్యాయామం చేస్తూ ఉంటారు. పాపం కన్నడ రాజకుమార్ కుమారుడు పునీత్ రాజ్ కుమార్ కూడా పాపం తీవ్రమైన వ్యాయామం ఎక్కువ చేస్తూనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు, తెలుసు కదా మనకి. కాబట్టి ఎక్సర్సైజులు కూడా చాలా తగ్గించాలి, లేదా <clears throat> కండరాలకు గాయాలు తగ్గితే వాటిని మాన్పించుకునేందుకు ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ డిహైడ్రేషన్ ఎఫెక్ట్ ఉంటుందండి ఎక్కువగా. నీళ్ళు తక్కువగా తాగుతూ ఉంటాం, అసలు తాగకూడదు, నీళ్ళే ఎక్కువగా తాగాలి. ఇంపార్టెంట్ నీళ్ళు. మనం రోజులో మహా అయితే ఒక గ్లాసు 2 గ్లాసులు తాగితే ఎక్కువ తాగం. నీళ్ళు మస్ట్ అండ్ షుడ్గా తాగాలి, ఎక్కువగా తాగాలి. బాయిల్డ్ వాటర్ తాగాలి, గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండాలి.
ఈ నీళ్లు తక్కువగా తాగడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో నీరు తగ్గినప్పుడు రక్తం మందగిస్తూ ఉంటుందండి. క్రియాటినిన్ పెరుగుతుంది. అప్పుడు శరీరంలో నీరు తగ్గినప్పుడు క్రియాటినిన్ లెవెల్స్ పెరుగుతుంటాయి. రోజుకు కనీసం 2-3 లీటర్ల నీరు తాగడం చాలా ఇంపార్టెంట్ అండి. మనకి రోజుకి 2-3 లీటర్ల నీరు తాగడం చాలా ఇంపార్టెంట్. అలాగే కాచి వడపోసిన నీళ్లు తాగితే ఇంకా చాలా మంచిది. తాగడం చాలా ముఖ్యం. అలాగే వేడి వాతావరణంలో <clears throat> చెమటలు పడితే ఎక్స్ట్రా నీరు తాగాలి. 2-3 లీటర్ల కన్నా కూడా ఎక్కువ తాగాలి. అది మూత్రం <clears throat> పలచగా వచ్చిన, మూత్రంలో నురగ వచ్చినా, లేకపోతే తరచుగా మూత్రం వస్తూ ఉండటం, మూత్రం కలర్ మారుతూ ఉండటం, ఇవన్నీ కూడా సాధారణ కిడ్నీ పనితీరుకు సంకేతం. కొంచెం కిడ్నీ పనితీరు బాగుండట్లేదు అని సూచిస్తూ ఉంటాయి. మనం డాక్టర్ని చూపించుకోవాలి. Next, high protein diet effect. మనకి అధిక ప్రోటీన్ ప్రభావం ఉంటుంది. అవి ఏంటంటే మాంసం ఒకటి, గుడ్లు ఒకటి, ప్రోటీన్ సప్లిమెంటు ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా తాత్కాలిక స్థాయి పెరుగుతూ ఉంటుంది. కిడ్నీలు ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. డాక్టర్ సలహా లేకుండా జిమ్ ఒకటి, ఈ సప్లిమెంట్లు ఇవన్నీ వాడకూడదు. ప్రోటీన్ తగినటువంటి మోతాదులో మాత్రమే తీసుకోవాలి మనం. ప్రోటీన్ అంటే పప్పు దినుసులు, కొవ్వు పదార్థాలు, మాంసం, కుర్తులు ఇవన్నీ, మాంసం ఇవన్నీ కూడా కంట్రోల్లోనే తినాలి. మరీ ఓవర్గా తిన్నా కూడా మనకి కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అసలు సిమ్టమ్స్ ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయంటే ప్రతి చిన్నదానికి అలసిపోతూ ఉంటాం. కొంత చిన్న పని చేసినా సరే అలసిపోతూ ఉంటాం. ఏదో తెలియని బలహీనత ఉంటుంది. ఎక్కువగా నిస్సత్తుగా కనిపిస్తాం, డల్గా కనిపిస్తాం. ఎక్కువ దూరం నడవలేకుండా ఉండటం, కాళ్ళు పీకుపోతుంటాయి, చేతులు పీకుపోతూ ఉంటాయి, నడవంగానే కాస్త ఆయాసం వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇండికేషన్స్, సిమ్టమ్స్ కిడ్నీస్కి సంబంధించి బాగుండట్లేదు అనే దానికి. చేతులు, కాళ్ళు, ముఖం కొంతమందికి వాపులు వస్తాయి, ఉబ్బుతాయి. చేతులు కాళ్ళు ఉబ్బటం వెంటనే గమనించాలి. ఎవరైనా అన్నారు కాళ్ళు చేతులు కొంచెం ఉబ్బుతున్నాయి ఏంట్రా అంటే నీరు చేరచ్చు, లేకపోతే ఇంకేదైనా వెంటనే టెస్ట్ చేయించుకోవడం, డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా మంచిది. తక్కువ మూత్రం వస్తూ ఉంటుంది కొంతమందికి. బాగా ముక్కితేనే కానీ మూత్రం రాదు. కొంతమందికి బాగా ముక్కితే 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 2-3 డ్రాప్స్ పడుతుంది. అది కూడా ప్రమాదకరమే. దాన్ని జాగ్రత్తగా చూపించుకోవాలి.
ముదురు రంగులో వస్తుంటుంది యూరిన్, దాన్ని కూడా చూపించుకోవాలి. ఆకలి మందగించిపోతుంది, తగ్గిపోతుంది. కొంతమందికి వామిటింగ్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఊపిరి పీల్చుకోవటంలో కూడా కొంచెం కష్టాలు ఫేస్ చేస్తూ ఉంటాం. స్కిన్ ఎలర్జీ వస్తుంది. స్కిన్ ఎలర్జీ వచ్చిన అయోమయంగా గందరగోళంగా ఉంటుంది, మనసు చికాకుగా ఉంటుంది, చిరాకుగా ఉంటాడు మనిషి, ఎందుకో తెలియదు అకారణంగా కోపం, ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఉద్వేగభరితంగా అవన్నీ, అధిక రక్తపోటు, ఇవన్నీ కూడా క్రియాటిన్ పర్సంటేజ్ పెరగడానికి ముఖ్య కారణాలు, కిడ్నీ సమస్యలకు ఇండికేషన్స్ ఇవన్నీ. నిజం చెప్పాలంటే ప్రమాద ఘంటికలు ఏమిటి కిడ్నీలకు సంబంధించి డేంజరస్ అని అంటే, కిడ్నీలు సరిగా పనిచేయకపోతే రక్తంలో విష పదార్థాలు పెరిగిపోతూ ఉంటాయి, బయటికి వెళ్ళలేవు కదా మనం తిన్న ఆహార పదార్థాలు అవి పేరుకుపోతాయి లోపల. వీటి వలన ఏమవుతుందంటే ఇది హార్ట్ మీద వర్క్ చేస్తుంది, తర్వాత ఊపిరితిత్తుల మీద వర్క్ చేస్తుంది, మెదడు మీద వర్క్ చేస్తుంది, మనిషిలో ప్రెషర్ తీసుకొస్తుంది, డిప్రెషన్ తీసుకొస్తుంది, తీవ్ర స్థాయిలో కిడ్నీ ఫెయిల్యూర్కి కూడా దారితీస్తుంది. సడన్గా కిడ్నీస్ ఫెయిల్యూర్ మనిషి చనిపోవడానికి కారణం ఇదే అని చెప్పి డాక్టర్స్ డెత్ సర్టిఫికేట్లు ఇస్తుంటారు, కిడ్నీ ఫెయిల్యూర్ అయినా అని చెప్పి. అది అలాంటి సందర్భాల్లో ఏం జరుగుతుందంటే కిడ్నీలు రెండు తీసేస్తారు, డయాలసిస్ మీద బతకాల్సి వస్తుంది మనిషి. అది కూడా ఆలోచించుకోవాలి. భగవంతుడు మనకి ప్రతిదానికి రెండు ఇస్తున్నాడు. రెండు నాసికాత్రయాలు ఇచ్చాడు, ముక్కులు రెండు పుటలు, తర్వాత రెండు వైపులా దవడలు ఇచ్చాడు, రెండు రకాల పళ్ళు ఇచ్చాడు, పై పళ్ళు కింద పళ్ళు, అలాగే రెండు కళ్ళు ఇచ్చాడు, రెండు చెవులు ఇచ్చాడు, రెండు హృదయ కవాటాలు ఇచ్చాడు, లంగ్స్ కూడా రెండు వైపులా ఇచ్చాడు, అలాగే కిడ్నీలు రెండు. ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? ఒకటి పని చేయకపోయినా రెండో దాంతో అయినా వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఒక కిడ్నీ ఫెయిల్యూర్ అయితే ఒక్క కిడ్నీతో జీవితాన్ని నెట్టుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక్క కిడ్నీతో, ఒక కిడ్నీ పనిచేయకపోయినా ఇంకో కిడ్నీతో చేయొచ్చు. అలాగే రెండు లంగ్స్లో, ఊపిరితిత్తుల్లో రెండు లంగ్స్లో ఒకవైపున ఎడం వైపు కానీ కుడివైపు కానీ ఏదైనా పని చేయకపోయినా తీసేసిన రెండో వైపు ద్వారా మనిషి బతకచ్చు. భగవంతుడు లీలామానుష ధారుడు, మనిషికి అవకాశాలు ఇచ్చాడు, నువ్వు చెడగొట్టుకున్న జాగ్రత్త మా ఉంటా అని చెప్పి. ఈ తర్వాత జిఎఫ్ఆర్ అంటుంటారు, జిఎఫ్ఆర్ అని. అసలు జిఎఫ్ఆర్ మీనింగ్ ఏంటి? జిఎఫ్ఆర్ అంటే ఏంటి? జిఎఫ్ఆర్ అంటే ఏంటండి? గ్లోమారులర్ Filtration rate, glomerular filtration రేట్ని GFR అంటారు. అంటే కిడ్నీలు రక్తం వడబోసే వేగం తెలియజేస్తుంది. నిజంగానే క్రియాటిన్ 1.8 ఉన్నప్పుడు ఈ GFR సాధారణంగా 30-45 మధ్య ఉంటుంది. ఇది మోస్తరు కిడ్నీ పనితీరులో తగ్గుదల అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. GFR కనుక 30 అయితే కనుక తీవ్రమైన దశగా పరిగణిస్తారు డాక్టర్స్, చాలా సీరియస్గా తీసుకుంటారు దీన్ని. 30-45 మధ్య ఉంటుంది, 30 దాటితే కనుక చూస్తారు. నెక్స్ట్, అసలు which tests to do, ఎలాంటి పరీక్షలు మనం చేయించుకోవాల్సి అనగానే రీనాల్ ప్రొఫైల్, లిపిడ్ ప్రొఫైల్ లాగా రీనాల్ ప్రొఫైల్ అంటే కిడ్నీ పనితీరు పరీక్ష అనమాట. తర్వాత బన్, BUN అంటారు. అదేంటంటే బన్ అంటే బ్లడ్ యూరియా నైట్రోజన్, ఆ పరీక్ష చేయించుకోవాలి. అలాగే ఎలక్ట్రాలిసిస్, సోడియం పొటాషియం క్లోరైడ్, ఈ పరీక్ష చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే HbA1c. HbA1c అంటే 3 నెలల రిపోర్ట్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, 5 నెలల రిపోర్ట్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, ఎంత పెరిగినాయి అని చెప్పేదే HbA1c. ఇది చాలా ఇంపార్టెన్స్ డయాబెటీస్ పరీక్ష ఇది. తర్వాత LFT చేయించుకుంటారు. LFT అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, లివర్ స్థితి ఎలా ఉంది అని తెలుసుకునేది. అన్ని రిపోర్ట్స్ మనం తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తే డాక్టరే సరైనటువంటి నిర్ణయం తీసుకొని చికిత్స ప్రారంభిస్తాడు, మందులు ఇస్తాడు, అవన్నీ కంట్రోల్లో పెట్టేందుకు చూస్తాడు. సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మంచి డాక్టర్ని ఎంచుకోవటంలో కూడా నీ వివేకం ఉంటుంది. తేప డాక్టర్ని నెలకు డాక్టర్ని మార్చద్దు దయచేసి. తగ్గలేదు కదా ఈ డాక్టర్ దగ్గర ఇంకో డాక్టర్. కొంతమంది హోమియోపతి, అలోపతి, ఆయుర్వేదిక్ అలా తిరుగుతూనే ఉంటారు. అది కూడా చాలా తప్పు పద్ధతి కాదు. కొంతమంది మెడికల్ షాప్ వాడిని బేస్ చేసుకొని మెడికల్ షాప్ వాడిని అడిగి వాడు ఇచ్చే మాత్రల్ని వాడతాడు, వాడే డాక్టర్ అనుకుంటాడు, కానీ చాలా డేంజర్ అది. ఈ డైట్ టిప్స్ గురించి మనం ఆలోచించుకుంటే కనుక ఆహార సూచనలు ఏంటంటే ఉప్పు తక్కువగా తీసుకోవాలి మనం, సాల్ట్, అధిక ప్రోటీను, మాంసం తగ్గించేయాలి తింటాం. నెక్స్ట్ పళ్ళు తినాలి, మంచి మంచి బ్యూటిఫుల్ పళ్ళు ఉన్నాయి. తర్వాత కూరగాయలు తినాలి, వెజిటబుల్స్, ఇవన్నీ ఎక్కువగా తీసుకోవాలి. అసలు కాఫీ టీ బంద్ చేసేస్తే పోతుంది, లేకపోతే కాఫీ టీలో షుగర్ వేసుకోకుండా ఉంటే బాగుంటుంది. మద్యపానం అసలు తగ్గించేయాలి, డ్రింక్స్ తాగడం. మరి తాజా నీరు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు నీళ్ళు తాగుతుండాలి. నెలగా మరగబెట్టినవి, మురగబెట్టినవి ఎప్పటి నీళ్ళు తాగుతూ ఉండకూడదు. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచాలి, డీహైడ్రేటెడ్గా కాకుండా హైడ్రేట్గా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా చిట్కాలు మనకి. లైఫ్ స్టైల్ టిప్స్ కూడా ఉన్నాయండి. జీవనశైలి ఎలా గుళికలు, రసగుళికల్లాగా లైఫ్ స్టైల్ టిప్స్ ఏంటంటే రోజు తేలికపాటి ఎక్సర్సైజ్ చేయాలి, అంతే. మరీ హార్డ్గా హార్ష్గా చేయకూడదు ఎక్సర్సైజ్. వాకింగ్ వెళ్ళాలి, మార్నింగ్ వాక్ ఫ్రెష్గా. తర్వాత డయాబెటీస్, బీపీ నియంత్రణలో ఉంచుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి. బీపీ మిషను, షుగర్ మిషన్ కంపల్సరీగా కొనుక్కొని ఇంట్లో పెట్టుకుందాం మనం. 15 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి మన ఇంట్లో చూసుకుంటే తెలిసిపోతాయి లెవెల్స్, బీపీ లెవెల్ ఎలా ఉంది, డయాబెటీస్ లెవెల్ ఎలా ఉంది అని చెప్పి. ముఖ్యంగా నిద్ర ముఖ్యం అండి. డయాబెటిక్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి తగినంత సమయం తీసుకొని నిద్రపోతే బీపీ పెరగదు, షుగర్ లెవెల్స్ పెరగవు. అవి నియంత్రించడానికి నిద్ర చాలా ముఖ్యం. నెక్స్ట్ ఏంటంటే తగినంత నిద్ర లేకపోతే కనుక కిడ్నీలకు అది విశ్రాంతి ఇవ్వదు. అదే కనుక నువ్వు బాగా నిద్రపోతే అది కిడ్నీకి రెస్ట్ ఇస్తుంది, కిడ్నీలు కూడా పడుకుంటాయి చక్కగా నీతో పాటు హాయిగా ప్రశాంతంగా. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి ఫస్ట్. దానికి మెడిటేషన్ ఉంది, యోగా ఉంది, ధ్యానం ఉంది, చేసుకుంటూ కూర్చోవచ్చు. మందులు తీసుకునే ముందు ఎప్పుడు కూడా వైద్యుడిని మనం కన్సల్ట్ చేస్తూనే ఉండాలండి. అవాయిడ్ this. ఇవి మనం వదిలించుకోవాల్సింది, తప్పించుకోవాల్సినవి ఏంటంటే ఎక్కువగా పెయిన్ఫుల్ మాత్రలు పెయిన్ కలిగిస్తుంటాయి చూడండి, అంటే యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే నొప్పి నివారణకు అని చెప్పి పెయిన్ తగ్గేందుకు యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడుతూ ఉంటాం. నసైడ్ మందులు అంటారు వీటిని. వీటిని తరచుగా వాడవద్దు. అలాగే జిమ్ సప్లిమెంట్స్, క్రియాటిన్ వద్దు, జిమ్ సప్లిమెంట్స్ వద్దు, అధిక ఉప్పు వద్దు, పికిల్ వద్దు, పచ్చళ్ళు వాడొద్దు ఎక్కువగా, పప్పడు వాడొద్దు. పప్పడ్స్ అంటే అప్పడాలు లాంటివి కూడా మనకి మంచిది కాదు. ఆహారం తగిన మోతాదులో తీసుకోవాలి. ఒక కొలతలాగా ఆహారాన్ని తీసుకుంటే షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. సిగరెట్ మానేసేయాలి, మద్యపానం మానేసేయాలి. ఇవన్నీ చేస్తే బ్రహ్మాండంగా సంపూర్ణ పరిపూర్ణ మానవుడిగా ఆయురారోగ్యాలతో ఉంటాడు. గృహ చిట్కాలు కొన్ని ఉన్నాయి, హోమ్ రెమెడీస్ అని, అవి కూడా పాటించాలి. మునగాకులు రసం తాగొచ్చు, దోసకాయ తినచ్చు, వాటర్ మిలాన్ లాంటి నీరు అధికంగా ఉండేటువంటి బొప్పాయి తినచ్చు, తర్వాత మరి వాటర్ మిలాన్ తీసుకోవచ్చు, ఇలాంటి పళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఎక్కువగా గోధుమ రసం వెట్ గ్రాస్ అంటారే, వెట్ గ్రాస్ జ్యూస్, గోధుమ రసం తాగొచ్చు. ఇది కిడ్నీలు బాగా పనిచేయటానికి, కిడ్నీలు ఆరోగ్యకరంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.
గోధుమ ఉప్మా కూడా చాలా మంచిదండి. ఇడ్లీల కన్నా దోశల కన్నా గోధుమ రవ్వ ఉప్మా తినడం చాలా మంచిది. లెమన్ వాటర్, కొబ్బరి నీళ్ళు అయితే కనుక డాక్టర్ అడ్వైస్ తీసుకొని తాగటం మంచిది. ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఏంటంటే when to see a doctor, మనం డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ చేయాలి, ఎప్పుడు చూడాలి అనుకుంటే మూత్రం తక్కువగా వస్తున్నప్పుడు, ముక్కితే కానీ మూత్రం రాకుండా ఉంటాం, మూత్రంలో నురగ వస్తున్నప్పుడు, మూత్రం కలర్ మారినప్పుడు, రక్తం పడినట్టు మూత్రంలో ఉన్నప్పుడు, రాళ్ళు పడినట్టు ఉన్నట్టు, ఇలాంటప్పుడు కనిపించే తర్వాత కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా, ఊపిరి పీల్చుకోవటం కష్టమైనప్పుడు, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా, వామిటింగ్స్ వస్తున్నా, కొంచెం ప్రతి చిన్న పని చేసి అలసిపోవటం, ఆయాసం రావటం, ఇలాంటప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని వెళ్ళి మస్ట్ అండ్ షుడ్గా కలవాలండి, మన పర్మనెంట్ డాక్టర్ని. కిడ్నీ వ్యాధి లేదా డయాబెటీస్ ఉన్నవారు 6 నెలలకు ఒకసారి టెస్టులు చేయించుకోవాలి, మస్ట్ అండ్ should. ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎన్నెన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం. ఆరోగ్యానికి 6 నెలలకు ఒకసారి మాత్రం చేసుకోలేమండి టెస్టులు అన్నీ చేయించుకొని. ఇప్పుడు ప్యాకేజీలు కూడా ఉన్నాయి టెస్టులు, చాలా మంచిగా. నెక్స్ట్ సమయానికి వైద్య సలహా తీసుకోవటం, వీటి వలన కూడా ప్రాణాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుందండి. ఇక ముగింపుగా మనం మాట్లాడుకోవాలని అంటే క్రియాటిన్ 1.8 స్థాయి అంటే కిడ్నీలు ఒత్తిడిలో ఉన్నాయి, ప్రమాదం జాగ్రత్త అని హెచ్చరిక చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి, జీవనశైలి మార్చుకోవాలి. దీన్ని నియంత్రించుకుంటే కనుక 1.8 స్థాయి దగ్గర నుంచి 0.6 స్థాయి కూడా మనం చేర్చుకోవచ్చు కిడ్నీస్ క్రియాటిన్ లెవెల్. సమయానికి పరీక్షలు చేయించుకోవాలి, వైద్యుడిని సంప్రదించడం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. నీరు ఎక్కువగా తాగుదాం, ఒత్తిడి తగ్గించుకుందాం, ప్రెషర్స్. మన కిడ్నీలు మనం కాపాడుకుంటే, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే, మన ఆయుష్ను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. మరికొంతకాలం భూమి మీద బతుకున్న వాళ్ళం అవుతాం. మన ఆరోగ్యం మన కిడ్నీల్లోనే ఉంది, మన ఆరోగ్యం మన హృదయ కవాటాల్లోనే ఉంది, మన ఆరోగ్యం మన మంచి అలవాట్లలోనే ఉంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.